రాము వచ్చిందా?
రేపు మళ్ళా మధ్యాహ్నం 3ంటి కాంచి.
ఆడ 10 పట్ల మంది ఉంటుంది, వాళ్ళని కొడతారు.
డ్రా 12ంటికి అయితే 3ంటికి ఏమో పోటీ. పిలిచి అడుగు, ఇప్పుడు కూడా ఉంటాడు.
బాబా.
సరేలే కానీ మరి కట్టితే దాని గురించి మాట్లాడదాం తర్వాత.
బాగున్నావా తమ్మి? చాలా అవుతుంది రా సడక, సంవత్సరం అయింది. ఏడిటే వచ్చినట్టుగా ఫస్ట్ పని ఉంటుందిగా.
తెలియదు అసలు మనకి.
రెడ్లు చూసుకుని
ఆ బండనేనా
ఆ బండే మా ఊరిదే.
చూసారు అందరు చూసిందే బండ చూపించిన ఊళ్ళోనే ఉంది
తెచ్చారా?
మా ఊరు బండి వాళ్ళు చేసిపోయారు.
నరసింహ అందరికి చూపించుకొస్తాను పోయి.
రేబెల్ల బండి అన్న, రేబెల్ల పెట్టారుగా ఆ బండి
వాళ్ళందరూ బయటనే ఉంది.
చూసింది.
ఆయన అన్నది కోర్టు కాడ చూడతాంలే, వాస్తవమే అది.
ఆడదు.
పద్ధతి ఉంటాయి కొన్ని ఉంటాయిలే కానీ
కానీ పోరా.
శ్రీ రాముల నవమి సందర్భంగా
మీరే చెప్పారు అంటున్నారు.
సూర్యాపేట జిల్లా చింతలపల్లి మండలం నక్కగూడెం గ్రామంలో ఉభయ రాష్ట్రాల స్థాయి ఉషుబ్రహ్మల బండలాగుడు బల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఫస్ట్ పేరు ఫస్ట్ ప్రైజ్
అందులో భాగంగా టచ్ పళ్ళ విభాగమునకు పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
అది వినిపించింది రాసిన చెప్పారుగా ఆడ
మొట్టమొదటిగా పేరు నమోదు చేసుకున్నటువంటి వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా రావాలని డ్రా చేస్తున్నాం.
సాయిబులు రాయిపోయలేదు రానిచ్చారు సాయిబులు.
వచ్చిర్రు.
రెండోగా పేరు నమోదు చేసుకున్న 6 శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో KRRR bulls Koppula Govardhan Reddy గారు, రౌలేష్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా. ఆరుగురు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. రావాలండి, ఆరుగురు రావాలి మీరు త్వరగా. వచ్చారా?
చెప్పకుండా తీపారే.
ఎవరు రాపించింది? ఎవరు అసలు?
ఎవరో అయిపోయింది కదా.
ఎవరు వాళ్ళకి తెలిసింది మీ పేరు?
దేవుడు రాపించింది.
మీ పేరు వాళ్ళకి తెలిసింది?
పేరు వచ్చింది, ఎద్దులు వచ్చింది రాకపోతే.
ఇగో స్లిప్లు ఇచ్చారు ఇందాక, అప్పుడు రాసుకున్నారు అదే పేరు.
పేర్ల ప్రకారం రాయాలంటారా? నేను
ఆ పేరైనా మూడో దాంట్లో పడుతుంది.
రెండో పేరు మీది.
ఫస్ట్ వస్తుంది.
తీసుకో. గుద్దు.
మీరు కాదు, పిల్లగాలతో తీపిపోయారా?
ఎవరు రాలేదు.
ఆరో కార్డు తీసింది.
వాడు తీసేది ఆరే.
చాలా మందిని చూసిన వాళ్ళే. 6.
3.
గుద్దు, మంచి లైన్ లో ఉంది.
రాయపాడు ఉన్నారండి, రాయపాడు.
వాళ్ళు లేరేడా?
కబడ్డీ తెస్తారని చెప్పు.
ఫోన్ చేద్దాం.
ఏమైందిలే, కమిటీ తీసిన.
ఒక మాట చెప్పి.
హలో.
ఉన్నారా? సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి.
అరే రాయపాడు పేరు తెస్తున్నారు వాళ్ళు, ఊరు లేరేడా? మన ఇంటి నేను తెస్తా, వాళ్ళు కమిటీ వాళ్ళు తెస్తారు. మన ఇంటి నేను తెస్తారా, కమిటీ వాళ్ళు తెస్తారు అయితే. సరే, రమ్మను.
ఓ ఆయన వచ్చే ఆడండి.
వెద్దల కాడ నాకు ఎందుకు అంత పని? ఇప్పుడు వాళ్ళు తీశారనుకో ఏమైంది, వాడు ఉండి వస్తున్నాం అన్నాడు. ఎందుకు అంత పని?
వాడు కూడా ఆస్తి ఆ రోజు తీసుకున్నాం సిటీ అనుకుంటున్నాం.
ఒకడు కూడా అట్లే అనుకోండి, ముందు ఒకటి కట్టాలి 5.
నువ్వు ముందే మడిచిన ఒక సిటీలో లేకపోతే ఏ రాతే తెస్తావారా? 1000 రూపాయలు ఇస్తా, తీయపోతే ఎంత ఇస్తావు చెప్పు.
ఒకసారి ఇస్తానే మీ వరకు.
ఎరా.
ఆడే రాసుకొచ్చిన అంటున్నాను.
ఏడనే రాస్తారు ఇప్పుడు ఆరో సీట్ ఇది, నీకు 1000 రూపాయలు ఇస్తా అంటున్నా.
నా వల్ల కాదు.
ఏముండదు.
రావాలి.
10:30 11కి వచ్చింది.
12 ఇక్కడనే ఉన్నా ఉసురు 12 11 దాకా చందాలు వసూలు చేస్తున్నావు.
11 పదింటి కానీ మేము ఎక్కడి నుంచి పోలేదురా.
చందాలు
అవసరం లేదు అని చెప్పి చందాలు వసూలు చేస్తాం అంటే ఇదిరా. అదేం చేస్తుంది వ్యవహారం? అసలు వసూలు లేదన్నారు చందాలు.
ఇక్కడ చెప్పు.
డబ్బులు ఎక్కువ ఉండే టీఆర్ఎస్ వాళ్ళ కాడ, కాంగ్రెస్ వాళ్ళ కాడ అని చెప్పారు.
రా, రా, మీకే
నేను ఇస్తే గానీ మా మేము దెంగితున్నామని.
అంటే అవి మీరు చందాలు డబ్బులు. నేను చెప్పాను నీకు.
ఎక్కడ మాట్లాడాలో అక్కడ ఇచ్చేది.
ఆరో కాడిగా పోటీకి రావాలి. సోమ సుబ్బలింగేశ్వర స్వామి ఆశీస్సులతో సొమ్మిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు,
పేరు రావాలి. ఐదు.
పోయినసారి గొలుసు వరదది.
వస్తున్నాయి మ్యాచ్.
ఉంది, ఆఫ్ చేసిన.
ఊరు కాడ అడుక్కొచ్చినావు.
5 3 5 2 1.
మన వాళ్ళ దగ్గర పారిపో.
అదే అంటున్నా.
కొప్పుల లతా శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం.
మీ పేరు మీద పెట్టారు కదా, మీరే పెట్టండి.
నువ్వు కట్టించి పారిపోలకి.
నేను చెప్తే మంచి స్థితి వస్తుందా రాదా కానీ. రెండు రెండు రెండు.
ఐదు బాబా, ఇక 2 1 ఉందా?
రెండు తీయమంటే తీసుకో.
2 1 ఉంది.
ఐదో కాడిగా పోటీకి రావాలి.
ఇటు ఏడాడు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
చెప్పలేదులే. ఇగో ఈ అబ్బాయి మీద ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఐదు ఉంటే ఉన్నాయి.
ఫస్ట్
కాడి.
స్కోర్ పెట్టి.
చూసి ఏముంది?
మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రెండో జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, పోలీస్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా.
మూడవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో పులి గంగారావు యాదవ్ గారు,
గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
నాలుగో జతగా శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో
సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా.
ఐదవ జతగా పులి హరివెంకట నరసింహారెడ్డి గారు, రామలక్ష్మీపురం గ్రామం.
కోదాడ మండలం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. 6 శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మాదినేని మణికంఠ గారు, రావిపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, నర్సరావుపేట జిల్లా.
ఎందుకు ఫస్ట్ కార్డులో?
దగ్గరలోకి వచ్చిందను ఎద్దు కోట్లో కొత్త ఉంటే వాళ్ళు తొందరగా వస్తారు. వాళ్ళకి టైం కూడా ఉండదు.
కుర్చీ ఊపుతా ఉంటే
నువ్వే ఊతురు, నేను వరకు అటు పట్టుకున్నా.
నువ్వు పట్టుకుంటే ఊగిద్దన్న ఆటోమేటిక్. నాది నాకు ఉంటుంది. అయిపోయిందన్న.
డ్రా అయిపోయింది.
ఆరు జతనే వచ్చినాయి నిన్న, ఆరు ఐదు.
ఆరు వచ్చింది, అయిపోయింది.
ఆరు వచ్చినాయి.
రాట అయిపోయింది కూడా, డ్రా కూడా.
రా కూడా అయిపోయింది, ఆరు వచ్చినాయి, అయిపోయింది.
ఇదేంది డైరెక్ట్ అయింది? ఆహా, ఆఫ్ చేసినా ఎవరన్నారు?
సౌండ్ అట్ట వస్తుంది కానీ రావట్లేదు. మంచిగా స్పీకర్లు ఉంచాయి.
చెప్పు శ్రీనివాసరెడ్డి పొత్తు చెప్పు.
ఎట్లు తలా కట్టమేయకుండా.
శ్రీనివాసరెడ్డి పొత్తు.
శ్రీ అభయాంజనేయ స్వామి వరహాదేవి. ములకలపల్లి సురేష్ సంధ్య.
రెండోది కంబైండా?
ఐదు ఐదు సంధ్య, సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్. హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
గ్రామ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి చందాలు ఇచ్చినటువంటి దాతలు మీరు ఎక్కడున్నా సరే హాఫ్ అన్ అవర్ లో పదే పదే పిలవండి. ఒకరిద్దరు రాలేదని కూడా కార్యక్రమం ఆగదు. మేము వచ్చినాక ఆపలేదు, మేము కూడా ఇచ్చాంగా దాతలుగా.